హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నాను. ఇంక ఈరోజు వీడియో వచ్చేసి గోంగూర చికెన్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోలు అయితే చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాం. నేను ఒక ఆరు స్పూన్ల నూనె అయితే వేసుకున్నాను. తర్వాత నూనె వేడైన తర్వాత మెంతులు, జీలకర్ర అయితే వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆవాలు వాడాను నేను. చికెన్లో అయితే కొంచెం చేదు ఉంటుంది అనేసి ఆవాలు వాడాను. తర్వాత ఒక నాలుగు మిరపకాయలు, పచ్చిమిరపకాయలు, గ్రీన్ చిల్లీ, రెండు ఆనియన్స్, ఉల్లిగడ్డలు అనమాట. ఇంకా ఒకసారి అయితే ఫ్రై చేసుకుందాం. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల పసుపు వేసుకున్నాను. నెక్స్ట్ అల్లం పేస్ట్ అనమాట. అల్లం పేస్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అల్లం పేస్ట్ అయితే ఫ్రెష్గా అప్పటికప్పుడు దంచుకొని వస్తే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదా ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంకా నెక్స్ట్ గోంగూర అయితే మంచిగా కడిగేసుకొని గోంగూర అయితే వేసేద్దాం. గోంగూర అయితే మా చెట్లేదనమాట, ఫ్రెష్గా అప్పటికప్పుడు తెంపి ఇంకా చల్లగా వర్షం పడుతుంది అనేసి గోంగూర చికెన్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మంచిగా గోంగూర అయితే కడిగేసి ఇప్పుడైతే కర్రీలో వేస్తున్నాను. మొత్తం వేసుకొని మరొకసారి కలుపుకోవాలన్నమాట. గోంగూర లేతగా ఫ్రెష్గా ఉండడం వల్ల రెండు నిమిషాల్లోనే ఫ్రై అయిపోతుంది అన్నమాట. ఒక రెండు నిమిషాలు అనేది మనము మూత పెట్టేసుకుందాం. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మొత్తం ఫ్రై అయిపోయింది మంచిగా. కొంచెం లేతదైతే టూ మినిట్స్లో మగ్గిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి మనం మంచిగా నీట్గా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న కొంచెం సాల్ట్ వేసుకొని కడిగేసుకోవాలన్నమాట. చికెన్ను కడిగేసుకొని పక్కన పెట్టేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత మనమైతే ఇప్పుడు వేసేసుకోవాలన్నమాట. కొంతమంది అయితే లాస్ట్లో వేస్తారు గోంగూర. ఇంకా ఫస్ట్లో వేస్తే ఏంటంటే గోంగూర నూనెలో మంచిగా ఫ్రై అవుతుంది అన్నమాట. నేనైతే ముందుగానే వేస్తాను గోంగూర ఫ్రై అయిన తర్వాత. ఇప్పుడైతే చికెన్ వేసాను. చికెన్ వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఇంకా అన్ని ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం.
మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసాను. తీసి ఇప్పుడైతే ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలన్నమాట. నేను కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఒక ఆరు స్పూన్ల కారం వేసాను అనమాట. ఆరు స్పూన్ల కారం వేసేసుకొని, కొంతమంది స్పైసీ తినే ఎవరు తినే స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే కొంచెం తక్కువనే తింటానని చెప్తాను కదా, మాకు మా చిన్నోడు తినడు అనమాట మా ఇంట్లో. అందుకని నేను ఎప్పుడైనా ఏ కర్రీ అయినా స్పైసీ అనేది తక్కువగా వేస్తాను. ఒక ఐదు స్పూన్ల ఉప్పు వేసాను అనమాట, సాల్ట్. కారానికంటే ఒక స్పూన్ తక్కువగా వేసాను. మొత్తం కలిపేసుకొని మంచిగా ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, మంచిగా ఆయిల్ అనేది బయటకు వచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయింది అనమాట. సిమ్లోనే పెట్టుకుంటాను కర్రీ చేసేటప్పుడు. హైలో పెడితే ఏమవుతుందంటే లోపల అనేది పచ్చి పచ్చిగా ఉంటుంది, పైన ఏమో మొత్తం మాడిపోయినట్టు వస్తుంది అనమాట. అందుకని నేను సిమ్లోనే పెట్టి కర్రీ వండుతాను. ఇప్పుడు ఆయిల్ అనేది బయటకు వచ్చిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం గ్రేవీ కోసం అనమాట. ఒక గ్లాస్ గ్లాసున్నర వేసాను వాటరు. చూసారు కదా, స్పూన్ అనేది ఫ్రీగా తిరగాలన్నమాట. ఇలా తిరిగిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుదాం. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే మంట ఇప్పుడు హైలో పెట్టుకోవాలి. చూసారు కదా ఎలా ఉడుకుతుందనమాట. ఇలా ఉడికినాక మళ్ళీ ఒకసారి అడుగు అంటకుండా మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసారుగా ముక్క అయితే మంచిగా ఫ్రై అయ్యి ఉడికింది కూడా, మంచి స్మెల్ అనేది వస్తుంది. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి మూత తీసి చూస్తే ఇలా ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అనేది చిన్నగా పెట్టుకోవాలన్నమాట, హైలో పెట్టకూడదు, చిన్నగా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో ధనియాల పొడి ఇంకా గరం మసాలా అనేది వేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టిన తర్వాత వేసుకొని ఆయిల్ బయటకు వచ్చినప్పుడే మసాలా అనేది వేయాలి. అప్పుడు ముందే వేస్తే మనకి ఫ్లేవర్ అనేది తొందరగా తెలియదన్నమాట. మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ తీసి చూసారు కదా, బబుల్స్ బబుల్స్ అనేది వస్తుంది. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే కొత్తిమీర పుదీనా అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే నేను కరివేపాకు అనేది లాస్ట్లో వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ ఫ్లేవర్ అనేది మంచిగా తెలుస్తుంది ఫ్రెష్గా అప్పుడే తెంపిన కరివేపాకు అనమాట. ఫస్ట్ వేసుకోవచ్చు కానీ లాస్ట్లో వేసి చూడండి ఎలా ఉంటుందో, మీకు కూడా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇంకా మూత పెట్టేసుకోవాలి ఒకసారి కలుపుకొని. చూసారు కదా, ఫ్రై అయితే అయిపోయింది, మొత్తం దగ్గర అయిపోయింది ఫ్రెండ్స్. అంతేనండి, గోంగూర చికెన్ కర్రీ ఎంతో గుమగుమలాడే గోంగూర చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye. Thank you for watching friends. Please subscribe my channel.